శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కర్తవ్యం నీ వంతు. రచించిన వారు పినిశెట్టి శ్రీనివాసరావు గారు. కథ విందాము. కొడుకు దగ్గరకు వెళ్ళొచ్చినప్పటి నుండి సావిత్రమ్మ గారు ముభావంగా అదోలా ఉండటం భర్త సత్యనారాయణ గారు గమనిస్తూనే ఉన్నారు. పిచ్చిది, చిన్నప్పటి నుండి అంతే, కొడుకంటే వల్లమాలిన ప్రేమ. పోనీ మరో నెల రోజులు అక్కడే ఉండి రావచ్చుగా. అక్కడుంటే ఇక్కడ, ఇక్కడుంటే అక్కడ, ఎక్కడా మనసు నిలవదు. అప్పటికి ఊరెళ్లే ముందు మరీ మరీ చెప్పి పంపించాడు తను. వాడి ఆరోగ్యం పూర్తిగా బాగుపడ్డాకే రా, నాకేదో ఇబ్బంది కలుగుతుందని తొందరపడి పరిగెత్తుకురాకు, నువ్వు దగ్గరుంటే అబ్బాయికి కాస్త ధైర్యంగా ఉంటుంది అని ఎన్ని చెప్పినా దాన్ని మార్చటం ఎవరితరం కాదు. కొడుకు మీద మమకారం చంపుకోలేదు, భర్త కష్టపడితే సహించలేదు. అసలు ఈ ఆడవాళ్లంతా అంతే, సెంటిమెంట్స్తో సమస్యలు సృష్టించుకుంటూ ఉంటారు. కట్టుకున్నాక తప్పుతుందా నిట్టూర్చారు సత్యనారాయణ గారు. 2 రోజులు పోయాక భార్య పక్కన కూర్చుంటూ మెల్లగా అన్నారు సత్యనారాయణ గారు, అబ్బాయి ఆరోగ్యం ఎలా ఉంది? పూర్తిగా కోలుకున్నాడా? భోజనం సరిగ్గా చేస్తున్నాడా అని. లేదండి, ఇంకా పూర్తిగా కోలుకోలేదు. పథ్యం భోజనం చేస్తున్నాడంతే. పచ్చకామెర్లంటే మాటలా? పథ్యంతోటే రోగాన్ని తగ్గించుకురావాలి. మరో నెల్లాళ్లైనా జాగ్రత్తగా ఉండాలట. కొడుకు ఆరోగ్యం గురించి సావిత్రమ్మ పడుతున్న ఆందోళన ఆమె మాటల్లో స్పష్టంగా కనబడుతోంది. మరేం తొందరపడి వచ్చేశావు? మరో 10 రోజులన్నా ఉండి రాపోయావా? నేనుండి మాత్రం చేసేదేముంది చెప్పండి. కోడలు పిల్లే అన్నీ శ్రద్ధగా చూసుకుంటోంది. ఎప్పుడూ కొడుకు అని కలవరించే సావిత్రమ్మ ఇట్లా మాట్లాడుతుందేమిటా అనుకున్నారు సత్యనారాయణ గారు. ఇక నుంచి నేను మీతో పాటు రోజు సాయంత్రం రామ మందిరానికి వస్తాను. శాస్త్రులు గారి పురాణ కాలక్షేపం వినాలని కోరికగా ఉంది అంది ఓ రోజు సావిత్రమ్మ భర్తతో. సత్యనారాయణ గారు భార్యలో వస్తున్న మార్పుకు మొదట ఆశ్చర్యపోయినా తర్వాత ఏ వయసులో ఆధ్యాత్మిక చింతన రాకమానుతుందా అనుకున్నారు. రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో రామ మందిరానికి వెళ్ళి 9, 9:30 ప్రాంతంలో పురాణ కాలక్షేపం ఆలకించి ఇద్దరూ కలిసి ఇంటికి చేరుకోవటం వారి దినచర్యలో ఒక భాగమైపోయింది. 20 వయసు నుంచి 60 వయసు వరకు ప్రతి మనిషి జీవితం పిల్లలు పుట్టడం, వాళ్ల చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు ఇత్యాది బాధ్యతలతో నిండిపోతుంది. వయసు 60 చేరుకునేటప్పటికీ శరీరం, మనసు రెండు అలసిపోయినట్లు అనిపిస్తుంది. రెక్కలొచ్చిన పిల్లలు ఎగిరిపోతారు. మిగిలిపోయిన వృద్ధ జంటకు ఏదో ఒంటరి భావన, సొంత పిల్లలు పరాయి వాళ్లైపోయారన్న బాధ.
పిల్లల మీద పెంచుకున్న ప్రేమానురాగాలు చంపుకోలేక మనసు పడే ఆవేదన, శేష జీవితం ఎలా గడుస్తుందో అన్న ఆలోచన. ఈ ఒత్తిళ్లకు తట్టుకుని నిలబడాలంటే మార్గం అదే, భక్తి మార్గం, దైవ చింతన, భగవన్నామస్మరణ. గడిచిన 60 ఏళ్ల జీవితం బరువు బాధ్యతలతో మనిషిని ఉక్కిరిబిక్కిరి చేసి, నిరంతర శ్రమకు ఒత్తిళ్లకు గురిచేసి మనిషికి మిగిల్చింది ఏమిటి? అస్థిరత, అశాంతి, ఆందోళన. ఇక ఇప్పుడు కావాల్సింది విశ్రాంతి, సంపూర్ణ విశ్రాంతి. ఈ సమస్త ప్రాణకోటిని పరిరక్షించే ఆ భగవంతుడే ఈ జీవికి ముక్తిని, మోక్షాన్ని ప్రసాదించగలడని అప్పటికిగానీ అర్థం కాదు ఈ జీవికి. ఇదే మనిషి జీవితంలో చరమదశ, ఇదే మనశ్శాంతికి మార్గం. గడిచిన నెల రోజుల్లో సావిత్రమ్మ కొడుకు గురించి తలవనైనా తలవకపోవడం భార్యలో వస్తున్న గణనీయమైన మార్పుగా గుర్తించారు సత్యనారాయణ గారు. ఈ మార్పు శాశ్వతమో కాదో పరీక్షిద్దామనుకున్నారు ఆయన ఒకరోజు. అబ్బాయి ఊసే ఎత్తటం లేదు, మర్చిపోయావా ఏమిటి అన్నారు భార్యతో. పెళ్ళిళ్ళై వెళ్ళిపోయాక కూడా పిల్లలు పిల్లలు అని వెంట పడతామా ఏమిటండి? వాడికి పెళ్ళాం బిడ్డలున్నారు, వాడి మంచి చెడ్డలు చూసుకోవటానికి. ఈ వయసులో మనం మాట సాయమే కానీ పని సాయం చేయగలమా చెప్పండి? అలాంటప్పుడు ఊ అంటే అబ్బాయి ఇంటికి ప్రయాణం కడితే వాళ్లకు శ్రమ కలిగించిన వాళ్లమే అవుతాం కానీ సాయపడే వాళ్ళం కాదు అంది సావిత్రమ్మ. నీ ఆలోచన విధానంలో చాలా మార్పొచ్చింది సావిత్రి అన్నాడు సత్యనారాయణ గారు భార్య వంక మెచ్చుకోలుగా చూస్తూ. నిజమేనండి, నాలో వచ్చిన మార్పు నాకు తెలుస్తూనే ఉంది. మీకు గుర్తుందా, రాజుగాణ్ణి చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో వేసినప్పుడు నా కొంగు పట్టుకుని వదిలేవాడు కాదు. టీచరమ్మ వచ్చి క్లాసులోకి రమ్మని బలవంత పెట్టినా అమ్మా అమ్మ అంటూ నన్ను చుట్టుకుపోయేవాడు. వాడి కోసం ఎన్ని రోజులు ఆ పిల్లలతో పాటే నేను క్లాసులో కూర్చుండిపోయేదాన్ని. ఆఖరికి ఒకరోజు హెడ్ మాస్టర్ చూసి, మీరు అలా ఉన్నంతకాలం మీ అబ్బాయి ఇలా చేస్తూనే ఉంటాడు, మీరెళ్ళిపోండి అని నన్ను స్కూల్ నుంచి పంపించేసినప్పుడు వాడు పెట్టిన అల్లరి అంతా ఇంతానా? టీచర్ని కాళ్లతో చేతులతో ఎలా తన్ని పారేశాడని. ఆ తర్వాత 6వ క్లాసుకు వచ్చేంతవరకు ఊరు మారినప్పుడు, స్కూలు మారినప్పుడు మళ్ళీ కొత్త వాడికి అమ్మచాటు బిడ్డ అని అందరూ వాడిని చూసి నవ్వేవారు కాదు. రోజు స్కూలుకు వెళ్ళేటప్పుడు మమ్మీ టాటా మమ్మీ టాటా అంటూ సందు మలుపు తిరిగేంత వరకు వెనక్కు తిరిగి చెయ్యి ఊపుతూ అరుస్తూ చూసేవాళ్ళకి ఏమిటి ఈ పిల్లాడికి తల్లంటే ఇంత ఇష్టం అనుకునేలా వాడి హోంవర్క్ పూర్తయ్యే వరకు ఎంత రాత్రైనా వాడితో పాటు నేను మేల్కొనేదాన్ని. గుర్తుందా? చేతులు నొప్పులు పడుతున్నా మమ్మీ అన్నప్పుడు వాడి నోట్సులు నేను రాసేదాన్ని. మీరొద్దంటున్నా మీకు తెలియకుండా వాడు శనగలు, బఠానీలు, ఐస్ ఫ్రూట్ వగైరా కొనుక్కుంటానంటే చిల్లర డబ్బులు ఇచ్చేదాన్ని. కార్తీక మాసం పిక్నిక్కి స్నేహితులతో వెళతానంటే మీరు పంపనన్నా నేను కాదనలేకపోయేదాన్ని. హై స్కూల్లో చదువుతున్నప్పుడు స్నేహితులతో సినిమాకెళతానంటే నా దగ్గర డబ్బులిచ్చి పంపేదాన్ని. వాడికి సుస్థి చేస్తే నేను నిద్రాహారాలు మానేసేదాన్ని. కానీ రేపొద్దున పెద్దయ్యాక వాడు మనల్ని అందలమెక్కిస్తాడని, అవసరానికి ఆదుకుంటాడని, మనం పోయాక తలకొరివి పెడతాడని ఆశించి స్వార్థంతో చేసినవి కావండి ఇవన్నీ. మనకు పుట్టిన ఒక్కగానొక్క బిడ్డ, వాడి సంతోషం ఆనందమే మన ఆనందము. అందుకేనండి ఒక్కసారిగా సావిత్రమ్మ గారి కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. గొంతు జీరపోయింది. సత్యనారాయణ గారు కంగారు పడ్డారు. భార్యను దగ్గరకు తీసుకుని చెంపలపై జాలువారుతున్న నీటి బిందువులను తుడిచారు. ఊరుకో సావిత్రి, ఊరుకో, నీ మనసు బాధ పెట్టాను అన్నారు సత్యనారాయణ గారు అనవసరంగా కొడుకు విషయం ఎత్తి భార్యను బాధ పెట్టానన్న తలంపుతో. లేదండి, బాధేం లేదు. కాకపోతే గత స్మృతులు తలుచుకుంటున్నానంతే. మనం ఆనాడు అనుభవించిన ఆనందాన్ని, అనుభూతినే ఈనాడు మన అబ్బాయి తన భార్యా బిడ్డలతో పొందుతున్నాడు. అప్పుడు వాడు మన బిడ్డ మాత్రమే. ఇప్పుడు ఒక స్త్రీకి భర్త, తన పిల్లలకు తండ్రి వాడు. అన్నిటికన్నా వాడి భార్యా బిడ్డల ఆనందమే వాడికి ఇప్పుడు ముఖ్యం. మరి మధ్యలో మనం ఇమడాలి అనుకోవడం ఏం సబబు చెప్పండి? కొత్త నీరొస్తే పాత నీరు కొట్టుకుపోతుంది. అందుకని మనకి వాణ్ణి చూడాలి అనిపించినప్పుడు కాకుండా వాడికి మనల్ని చూడాలి అనిపించినప్పుడే మనం వాడింటికి వెళితే ఆ కలయికలో ఆనందం ఉంటుంది. పిలవని పేరంటానికి వెళ్ళి మర్యాద చెయ్యలేదని వాపోతారా చెప్పండి ఎవరైనా? భగవంతుని దయవలన మనకు కలిగిన ఒక్కగానొక్క బిడ్డ పెళ్ళాం బిడ్డలతో సుఖంగా ఉన్నాడు. ఎప్పుడో ఒకప్పుడు అనారోగ్యం ఎవరికైనా వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. జీవితం అన్నాక కష్ట సుఖాలు రెండూ ఉంటాయి. అయిన దానికి కాని దానికి మనం ఈ వయసులో మనసు పాడు చేసుకోవటం ఉచితం కాదు. ఇంకెన్నేళ్లు బ్రతుకుతామో ఎవరు చూడొచ్చారు? ఈ శేష జీవితాన్నైనా ప్రశాంతంగా కృష్ణ రామ అనుకుంటూ గడిపేద్దాం. మనల్ని చూడాలి అనుకున్నప్పుడు అబ్బాయి, కోడలు, పిల్లలు వచ్చిపోతూ ఉంటారు. ఇక మీదట నాకు మీరు, మీకు నేను, మన ఇద్దరికీ ఆ భగవంతుడున్నాడు. సత్యనారాయణ గారు హిప్నటైజ్ చేయబడినట్లు సావిత్రమ్మ గారు చెప్తున్నంతసేపు ఆమె ముఖంలోకి తదేకంగా అలా చూస్తూనే ఉండిపోయారు. ఆమె చెప్పటం ఆపిన వెంటనే తేరుకుని, నో సావిత్రి, తను అనుకున్నట్లు పిచ్చిది అమాయకురాలు కాదు. ఇన్నేళ్ల జీవితంలో తనకు కూడా ఆమె హృదయపు లోతులు అర్థం కాలేదంటే తను ఆమె ముందు తీసికట్టు. ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, స్త్రీ సెంటిమెంట్స్ వెనక ఉండే మనోభావాలు పురుషుడికి అంత సులభంగా అర్థమయ్యేవి కావు. అందుకే అన్నారు అగాధమైనది స్త్రీ హృదయం అని. సావిత్రి చెప్పిన దాంట్లో ఎంతో నిజముంది.
ఓ మొక్కను నాటి నీళ్లు పోసి పోషణ చేసి పెంచుతాం. అది పూతకొచ్చి కాపుకొచ్చే సమయానికి ఆ చెట్టు మన ఆధీనంలో ఉంటే ఆ ఫలాన్ని మనం అనుభవిస్తాం, లేదంటే లేదు. దేనికైనా ప్రాప్తముండాలి. ఫలితం దక్కినా దక్కకున్నా మన బాధ్యత, మన వంతు కర్తవ్యం మనం సక్రమంగా నిర్వహించాలి. కర్తవ్య నిర్వహణలోనే అన్నిటికీ మించిన ఆనందం ఉంది. అందుకోసమేగా ఈ జీవనయాత్ర అనుకున్నారు సత్యనారాయణ గారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.